పేరు గొప్ప ఊరు దిబ్బ అనే సామెత ఇప్పుడు డ్రాగన్ కంట్రీ చైనాకు సరిగ్గా సరిపోతుంది. ఇందుకు కారణం ఒక జలపాతం విషయంలో ఆ దేశం వ్యవహరించిన విధానమే. ఆ జలపాతం పేరు yuntai waterfall. ఇది ఆసియాలోనే అతిపెద్ద జలపాతంగా రికార్డులకెక్కింది. హెనాన్ ప్రావిన్స్ లోని యుంటాయ్ పర్వతాల నడుమ 1000 అడుగుల ఎత్తు నుంచి నీరు కిందకు ప్రవహిస్తుంది. ఇన్నాళ్లు ఇదొక ప్రకృతి సౌందర్యం అంటూ ఆ దేశం కలరింగిస్తూ వచ్చింది. తీరా చూస్తే ఇదంతా ఫేక్ అని, ఆ జలపాతం ఉత్తిదేనని తేలిపోయింది.
చైనీస్ వస్తువులను ఎప్పుడూ నమ్మకూడదని ప్రజలు చెప్పడం మనందరం తరచుగా వింటుంటాం. ఎందుకంటే ప్రతి వస్తువును నకిలీ చేస్తోంది. ప్రపంచంలో ఖరీదైన వస్తువులను నకిలీ చేసి ఆయా దేశాలకు ఎగుమతి చేస్తుంది చైనా. వరల్డ్లోని నకిలీ వస్తువులు తయారు చేయడంలో చైనా దేశం మొదటి స్థానంలో ఉంటుంది. ఈ దేశంలో ఐఫోన్ నుంచి చిన్న చిన్న బొమ్మల వరకు ప్రతి వస్తువును కాపీ చేసి తక్కువ ధరకు అమ్మేస్తుంటారు. ఈ క్రమంలో చైనాలో ఇటీవల పెద్ద ఎత్తున ఫేక్ గోల్డ్ ఆభరణాలు తీసుకుని మోసపోయిన ఘటనలు వెలుగులోకి వచ్చాయి. అంతేకాదు, గతంలో కూడా చైనాలో ఉన్న బంగారం నిల్వల్లో 4% పైగా నకిలీదని తేలింది. తాజాగా యువతను కూడా మోసం చేసింది. దీంతో చైనాను ఎప్పుడూ మోసపూరిత దేశమని జనాలు పిలుస్తున్నారు. ఇక్కడ ప్రతిదీ ప్రజల దృష్టిని మోసం చేయడానికి తయారవుతుంది. ఇటీవల చైనాలోని ఒక పర్యాటక ప్రదేశం వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఇందులో ప్రపంచ ప్రసిద్ధ జలపాతం వాస్తవికతను ఈ వీడియోలో చూసి జనాలు ఆశ్చర్యపోతున్నారు. ఇటీవల కాలంలో చైనాలోని అత్యంత ఎత్తైన జలపాతం ఇదే అంటూ సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. ఏ యాప్ ఓపెన్ చేసినా ఆ జలపాతం వీడియోనే కనిపించే విధంగా ప్రమోట్ చేశారు. అత్యంత ఎత్తైన జలపాతంగా పేరొందిన యూన్టాయ్ జలపాతంలో నీరు సహజ సిద్ధంగా కాకుండా ఓ పైప్ నుంచి వస్తున్నట్లు చూపించే వీడియోను ఓ పర్వతారోహకుడు పోస్టు చేయడం సంచలనంగా మారింది. ఆ వీడియోను సోషల్ మీడియా పోస్టు చేయగా ఇప్పటి వరకు ట్రెండింగ్ లోనే ఉంది. అయితే వేసవి కాలంలో ఈ జలపాతం వద్దకు వచ్చే పర్యాటకులు నిరుత్సాహపడకుండా ఉండేందుకు చిన్నపాటి మార్పు చేశామని యూన్టాయ్ టూరిజం పార్క్ నిర్వాహకులు చెప్పారు. అయితే ఎంతో కష్టపడి యూన్టాయో జలపాతం మూలం చూద్దామని పైకి వెళ్ళింది. కేవలం ఒక పైపును చూడడానికా ఇంత కష్టపడింది అంటూ ఫార్సివో అనే యూజర్ ఓ వీడియోను పోస్టు చేశారు. యూన్టాయ్ జలపాతం మూలం కేవలం కొన్ని పైపులు అనే టాపిక్ సోషల్ మీడియాలో ట్రెండ్ అవ్వడం మొదలైంది. అయితే ఈ వీడియోను చూసిన నెటిజన్లు దీనిని ఫేక్ అని అంటున్నారు. ఎందుకంటే ఇంత అందమైన జలపాతాన్ని మానవుడు సృష్టించాడు అన్న విషయం నమ్మడం కొంచెం కష్టమే అంటూ కామెంట్ చేస్తున్నారు. అయితే ఈ విషయమై yuntai mountain సీనిక్ ఏరియా స్పందిస్తూ ఈ జలపాతం మానవుల సృష్టి అని స్వయంగా చెప్పింది. దీని అందాన్ని మెరుగుపరచడం కోసం పైపుల ద్వారా నీరు సరఫరా చేస్తారు. అంతేకాదు, ఇక్కడ నీటి పంపులు, పైపులు ఏర్పాటు చేశామని, ఇది నిజమైన జలపాత అనుభూతిని ఇస్తుందని చెప్పారు.
ఈ జలపాతానికి సంబంధించిన నిజం తెలుసుకున్న తర్వాత ప్రజలు చాలా ఆశ్చర్యపోతున్నారు. చైనాలో ప్రసిద్ధ జలపాతాల వద్ద ఇలా జరగడం ఇదే మొదటిసారి కాదు. నైరుతి గుయిజౌ ప్రావిన్స్లోని హువాంగ్ గౌషో జలపాతం వేసవిలో ఎండిపోకుండా 2006 నుంచి సమీపంలోని ఓ డ్యాం నీటిని జలపాతానికి మళ్లిస్తున్నారు.